ఈ పరివర్తనలో ఒక డేంజరస్ అయిన ఒక పరివర్తన ఉందన్నమాట. సమసప్తమ పరివర్తన అంటారు దాన్ని. యాక్చువల్గా 1-7 కాంబినేషన్లో పరివర్తన జరిగి ఉంటుంది అనమాట. ఒకటో భావాధిపతి ఏడో భావంలో, ఏడో భావాధిపతి ఒకటో భావంలో అలా జరిగి ఉంటుంది అనమాట. సో ఇది చాలా చాలా డేంజరస్ అయినటువంటి ఒక పరివర్తన అనమాట. ఎందుకంటే ఈ నమ్మక ద్రోహాలు జరిగేదంతా ఎక్కడంటే ఈ పరివర్తన దగ్గర అనమాట. ఎవరికైతే జాతకంలో ఈ సమసప్తమ పరివర్తన ఉందో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే భార్య ద్రోహం చేసి వేరే వాళ్ళతో వెళ్ళిపోయి ఉండొచ్చు ఇలాంటి పరివర్తన ఉండే వాళ్ళకి. ఫ్రెండ్స్ ఖచ్చితంగా ఏమార్చేటటువంటి పరిస్థితులు చాలా ఈజీగా ఉండొచ్చు. లేదు బిజినెస్ పార్ట్నర్ 100% వీళ్ళని మోసగించి ఉండొచ్చు అనమాట. లేదు పని మనుషులు ఉంటారు కదా, సో ఈ పని మనుషులు బాగా నమ్మకంగా పనిచేస్తూ ఉంటారు అనమాట. వీళ్ళపైన ఎంత నమ్మకం ఉంటుందంటే అంత నమ్మకం ఉంటుంది. కాకపోతే సడన్గా ఏం చేస్తారంటే వీళ్ళ డీటెయిల్స్ మొత్తం అంతా చూసి ఒక్కసారిగా మొత్తం దొంగిలించుకొని వెళ్ళిపోవడం, వీళ్ళ విషయాల్ని ఊరికి చేయడం. సో ఇదంతా నమ్మక ద్రోహంతో కూడుకున్నటువంటి పనులు కాబట్టి ఈ సమసప్తమ పరివర్తన ఉండేటప్పుడు చాలా కేర్ఫుల్ గానే వీళ్ళు హ్యాండిల్ చేయాలన్నమాట. సమసప్తమ పరివర్తన ఉందంటేనే ఆటోమేటిక్గానే మైండ్లో ఎప్పుడు ఒక డెసిషన్కి వచ్చేసేయాలి. పని వాళ్ళ దగ్గర జాగ్రత్తగా ఉండాలి, భార్య దగ్గర జాగ్రత్తగా ఉండాలి, ఫ్రెండ్స్ దగ్గర జాగ్రత్తగా ఉండాలి. భార్య ఆర్ భర్త వీళ్ళిద్దరి దగ్గర, భార్యకైతే భర్త, భర్తకైతే భార్య. సో వీళ్ళు వీళ్ళ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ బిజినెస్ పార్ట్నర్స్ దగ్గర కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఓకేనా? అంటే ఇది ఎలా ఉంటుందంటే నా జీవితంలో వీడు నాకు 100% ద్రోహమే చేయడు, మోసగించడు నన్ను అనుకున్నటువంటి వాళ్ళే మోసం చేసి ఉంటారు అనమాట వీళ్ళు. ఎందుకంటే వీళ్ళ జాతకంలో అలాగే ఉంది కాబట్టి ఖచ్చితంగా వీళ్ళకి ఆ సమస్య వస్తుంది అనమాట. వీళ్ళతో ఉన్న వాళ్ళు అలా చేసే పరిస్థితి వీళ్ళ జాతకమే తెప్పించేస్తుంది అనమాట. సో కాబట్టి జాగ్రత్తగా వీళ్ళు ఈ విషయాన్ని గుర్తించుకునేసి దానికి తగినట్టుగానే నడుచుకోవాలన్నమాట. ఇంకోటి, ఫ్రెండ్స్ అంతా ఇంటి వరకు తీసుకొస్తూ ఉంటారు కదా, ఇలాంటి ఒక పరివర్తన ఉన్నటువంటి వాళ్ళు ఇళ్ల వరకు తీసుకురాకూడదు. ఎందుకంటే ఫ్రెండ్సే వీళ్ళ కుటుంబంలో చేపెట్టేసి ఉంటారు. సో ఇలాంటి పరిస్థితుల్లో కామన్ గా చూస్తూ ఉంటాం కాబట్టి ఇలాంటి పరివర్తన ఉండేటటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండడం మంచిదన్నమాట.